అండి, మా పిన్ని వాళ్ళు ఇల్లు ఖాళీ చేస్తున్నారనమాట. సారీ సారీ ఇల్లు ఖాళీ చేయట్లేదు. వాళ్ళ ఇంటి మీద చెట్లు అయితే పెంచేది మా పిన్ని. బట్ ఓనర్ అయితే చెప్పారంట, మేము పైన స్లాబ్ వేసుకోవాలి, అందుకే కొంచెం చెట్లు అయితే తీసేయండి అని చెప్పేసి. అందుకే మా తోటకి తీసుకొచ్చి మా పిన్ని అయితే చెట్లన్నీ పెట్టేసిందండి. ఇప్పుడు ఏ ఏ చెట్లు మా పిన్ని పెంచేది అనేది మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఎన్ని రకాల చెట్లు పెంచుతోందంటే కౌంట్లెస్ అండి బాబు. ఈవెన్ ప్లాస్టిక్ డబ్బాల్లో, బాటిల్స్లో, కవర్లలో అసలు ఎక్కడ ఏది కూడా వదలకోకుండా పెంచిందని చెప్పచ్చు. చూడండి, ఫస్ట్ పార్ట్లో చూపిస్తాను మీకు. ఇది వచ్చి ఏంటి గన్నేరు చెట్టు అనమాట. దేవుడికి పూజకి కావాలని చెప్పేసి పెంచుకుంది గన్నేరు చెట్టు. దీంట్లోనే ఒక తులసి చెట్టు ఉంది చూడండి. దీంట్లోనే ఒక చిన్న పాట్లో తులసి చెట్టు పెట్టింది. అలాగే గోరెంటాకు చెట్టు కూడా పెంచింది అనమాట. చూడండి, ఇంట్లోనే గోరెంటాకు చెట్టు కూడా పెంచింది మా పిన్ని. అదే కాకుండా దీంట్లో ఇవి ఢిల్లీ రోజెస్ అని అంటారు కదా, అవి కూడా పెంచింది చూడండి. మొత్తం ఈ ఒక్క పాట్లో ఢిల్లీ రోజెస్, మళ్ళీ ఇది ఏంది ఇప్పుడు చెప్పాను నేను, గన్నేరు చెట్టు, గన్నేరు చెట్టు పెట్టింది. మళ్ళీ ఈ చిన్ని పాట్లో ఒక తులసి చెట్టు, ఒక తులసి చెట్టు, మళ్ళీ ఒక గోరెంటాకు చెట్టు. ఆ రెండు చెట్ల ఆ రెండు పాటలలో అన్ని పెంచిందండి. మళ్ళీ ఈ పాటకు వస్తే ఇది చూడండి, పచ్చిమిరపకాయలు అండి. పచ్చిమిరపకాయలు ఇంట్లోనే పెంచేస్తుంది బిడ్డ. ఇది పసుపు, పసుపు ఇంట్లో పెంచుతోంది. పాటలో ఎంత బాగా వచ్చింది చూడండి పసుపు, మా పిన్ని పెంచిండే పసుపు. దాని తర్వాత ఈ పాటకు వస్తే ఇది సిమెంట్ పాట అనమాట. సిమెంట్ పాటలో ఎల్లో కలర్ రోజా పూలు అయితే కాస్తుంది. బట్ ఇప్పుడు కోల్డ్ టైమింగ్లో ఫ్లవర్స్ కొంచెం తక్కువే కదండి, అందుకే ఒకటే ఒకటి చిట్టి రోజు కాసిందనమాట. చిట్టి చిట్టి రోజు. మా పిన్ని ఏమేమి ఎరువులు వేస్తుందో చూడండి. అరటికాయలు తినిండే అరటికాయలన్నీ దానికే, ఫ్లవర్సు దానికే, ఏవి ఇంట్లో దొరికిండే ఐటమ్ మొత్తం దానికేనండి, అవే వాడుతుందన్నమాట ఎరువులకి. ఇప్పుడు ఇంకొక పాటలే కోసం చూడండి. ఈ పాటలో ఒక తులసి చెట్టు, మళ్ళీ దాలింబరకాయల చెట్టు చూడండి, సీతాఫలంకాయల చెట్టు కూడా పెంచేసింది. సీతాఫలంకాయల చెట్టు చూడండి, సీతాఫలంకాయల చెట్టు పెంచింది. మళ్ళీ ఇక్కడ కవర్లో ఒక చెట్టు అయితే ఉంది, కవర్లో కూడా ఒక తులసి చెట్టు ఉంది. అలాగే రుద్రాక్ష చెట్టు చూడండి, రుద్రాక్ష పూలు ఎంత బాగున్నాయి అసలు. కవర్లోనే పెంచేసింది అనమాట మా పిన్ని. ఇది దాలింబరకాయల చెట్టు.
ఇంకొక పాటలోకి వద్దాం రండి. ఇక్కడ తులసి చెట్లు, తులసి చెట్లు మాత్రం కుప్పలు కుప్పలు ఉన్నాయండి. ఇది కమిగ్రి చెట్టు అని ఏదో అంటారు, నాకు సరిగ్గా పేరైతే రావట్లేదు. ఇది మంచి స్మెల్ వస్తుంది. దేవుడికైతే పూలల్లో ఈ ఆకు కట్టి పెడతారు. షిర్డీలో అయితే చాలా ఫేమస్ అండి. నేను దీంతో మాలలు చూశాను, బాబాకి పెద్ద పెద్ద మాలలు అయితే వేస్తారు షిర్డీలో అయితే. చాలా పెద్ద పెద్ద మా మాలలు అయితే దొరుకుతాయి దీంతో. చాలా మంచి స్మెల్ వస్తుంది ఇది. ఇది ఒక చెట్టు పెంచింది మా పిన్ని. ఇప్పుడు దాని వెనకలుండే చెట్లు ఇది పాటలలో చూద్దాం రండి. ఈ పాటలోకి వస్తే ఇవి కూడా పచ్చిమిరకాయలు అనమాట. ఇది కూడా పచ్చిమిరకాయల చెట్టు పెంచింది. ఈ ఒక్క పాటలో ఫుల్ పచ్చిమిరకాయ చెట్లే ఉన్నాయన్నమాట మొత్తం. దీనికి వస్తే ఇది కూడా ఒక టైప్ ఆఫ్ స్మెల్ వచ్చే ఆకండి. ఇది స్కిన్కి కూడా చాలా మంచిది ఆకు. స్కి స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా బాగా తగ్గుతాయి. ఫేస్ గ్లో అయితే బాగా పెరుగుతుంది దీంతో. ఆయుర్వేదిక్లో చెప్పారనమాట, నాకు కూడా తెలీదు. దీన్ని పూలలోకి వేసి కడతారు. ఇదొకటి పాట్లో పెంచింది. దాని తర్వాత ఇది చూడండి, ఇది ఒక పాట్లో దాళిమ్మరకాయల చెట్టు అనమాట. చాలా వరకు దాళిమ్మరకాయల చెట్లు కూడా పెంచిందండి. ఇంకొక పాటలోకి చూద్దాం రండి. ఇప్పుడు ఈ పాటలో చూడండి రోజా పూల చెట్టు. ఇది ఫ్లవర్స్ అయితే కాయలేదు. దీని చుట్టూ మొత్తం మళ్ళా నేను చెప్పినట్టే ఇంట్లో ఉండే వేస్టేనండి. అరటికాయల తుప్పులు, దాళిమ్మరకాయల తుప్పులు, మళ్ళీ ఇది ఆరెంజెస్ వస్తున్నాయి కదా దానివి, అంతా దాని వేస్టే అనమాట. ఇది ఇదండి ఏంటివి ఇవి బ్లాక్గా కాయలు వస్తాయి కదా, ఏమంటారు దీన్ని, జామ్ అండి. నాకు తెలుగులో రావట్లేదు. ఇది ఒక టైప్ ఆఫ్ చెట్టు అండి. చూడండి దీంట్లో కూడా ఇంకొక టైప్ ఆఫ్ చెట్టు ఉంది. దాని తర్వాత ఇది సూర్యకాంతం పూలు అంటారు. ఈ చిట్టి పాటలో నాలుగు చెట్లు ఉన్నాయి చూడండి. ఇది తులసి చెట్టు అనమాట. ఆ చిట్టి పాటలో నాలుగు చెట్లు. దాని తర్వాత అక్కడ చూడండి మనీ ప్లాంట్, ఒక పాటలో మాత్రం మనీ ప్లాంట్ పెట్టింది. ఇప్పుడు ఇంకో పాటలోకి వద్దాము. దీంట్లో చూడండి, దీంట్లో ఇది ఒక షో పూలు వస్తాయి. ఇవి కూడా ఆయుర్వేదిక్లో వాడతారు. ఈ ఫ్లవర్స్ అయితే రాలేదు నేను చూపించడానికి మీకు. మళ్ళీ ఒక మనీ ప్లాంట్ వచ్చింది. అంటే చిన్న చిన్న పాటలన్నీ ఒక పాటలో పెట్టింది అనమాట. పెద్ద పాటలో తీసుకొచ్చి పెట్టేసింది. అంటే ఇంట్లో వాళ్ళు తీసేయమన్నారు కాబట్టి తొందరగా తీసుకొచ్చి పెట్టేసింది అనమాట. అక్కడ కపరిల్లాకు దగ్గుకి వాడతాం కదండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చి ఏమది బటర్ఫ్లై ఫ్లవర్స్ వస్తాయి కదండి, ఆ చెట్టు అనమాట. నాకు తెలుగులో అయితే రావట్లేదు అది, ఏమంటారు దాన్ని, శంకుపూల చెట్టు అండి. ఇది తీగలా ఉందే అది శంకుపూల చెట్టు అనమాట. ఇప్పుడు ఇటు పక్క వద్దాం రండి.
ఇప్పుడు నేను మళ్ళీ చెప్పాను కదా షిరిడీలో దేవుడికి వాడతారని చెప్పేసి ఆ చెట్టు అనమాట. ఇది పూలల్లో కట్ కడతారు. అలాగే పెద్ద పెద్ద మాలలు చేసి షిరిడీలో అయితే ఇది వేస్తారండి బాగా. షిరిడీకి వెళ్ళిండే వాళ్ళకైతే మంచి ఐడియా ఉంటుంది దీని గురించి. ఇంకొక పాటలో అయితే దాళింబరకాయల చెట్టు చూడండి, దాంట్లో దాళింబరకాయల చెట్టు అది వచ్చి ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయన్నమాట. ఆ చిన్న చెట్టు దాంట్లో ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయి. గాజు బాటల్లో పైనాపిల్ చెట్టు అయితే పెట్టింది, అక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది చిన్నది చూడండి. పైనాపిల్ చెట్టు కూడా పెంచుతుంది అనమాట. ఇంకొక పాటలో అయితే వంకాయల చెట్టు అండి, వంకాయ పువ్వు కూడా వచ్చేసింది చూడండి. ఇంకొక పాటలో అయితే వంకాయ చెట్టు కూడా పెట్టేసింది మా పిన్ని. అట్లే పచ్చిమిరపకాయలు కూడా చెట్టు పెంచి పెంచింది చూడండి. పచ్చిమిరపకాయలు కూడా కాసేసాయి చూడండి. ఇంట్లోనే పచ్చిమిరపకాయలు కాసి కాపిచ్చేసింది అనమాట మా పిన్ని. మళ్ళీ ఇంకొక పాటకు వస్తే ఇది షో చెట్టు. దీని పేరైతే నాకు తెలియదు కానీ మీకు పేరేమైనా తెలుసుంటే పెట్టండి ఖచ్చితంగా. చాలా పేర్లు అయితే నాకు తెలీదు, మీకు తెలుసుంటే ఖచ్చితంగా పెట్టండి. ఇది అల్లం, ఇదైతే జింజర్ నాకు తెలుసు. ఇది కూడా చూడండి ఢిల్లీ రోజెస్. The ఈ పాట్లో ఎన్ని ఉన్నాయంటే చెట్లు చూడండి. ఇది తులసి చెట్టు అనమాట. ఇది షో చెట్టు, అది ఢిల్లీ రోజ్ చెట్టు. ఇది చూడండి అల్లం, అల్లం కూడా ఉందన్నమాట. అల్లం, జింజర్, దాంతోపాటు ఒక పనస చెట్టు అనమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఒక పాట్లో ఐదు చెట్లు పెంచుతుందండి మా పిన్ని. గ్రేట్ కదా. అంటే మా పిన్నికి గార్డెన్ పిచ్చి ఎక్కువగా ఉందన్నమాట. చెట్లు అంటే చాలా ప్రాణం అని చెప్పొచ్చు. దానికి ఏంటేంటి కావాలో అవన్నీ తీసుకొచ్చి మరీ ఆన్లైన్లో బుక్ చేసుకొని మరీ ఇంట్లో ఉండే ఎరువులు, మళ్ళీ బయట తెచ్చిండేటివి ఇవి అవి అన్నీ వాడేస్తూ ఉంటుందన్నమాట. అందుకే చెట్లు బాగా పెరుగుతాయి, ఆ చేత్తో బాగా పెరుగుతాయి అని చెప్పొచ్చు. చూడండి దాళింబరకాయల చెట్టు చూడండి, ఇంకొక పాటలో దాళింబరకాయల చెట్టు అనమాట. ఇక్కడ చూడండి జస్ట్ కవర్లో మిరపకాయల చెట్టు, దాంతోపాటు ఢిల్లీ రోజెస్. ఇప్పుడు ఇది చూడండి, ఈ కవర్లో ఇది చూడండి చెనిక్కాయలు కూడా పెంచేస్తానండి ఇంట్లో లాస్ట్కి. ఇది చూడండి ఢిల్లీ రోజెస్ ఎంత బాగా వచ్చిందంటే. ఇవి ఒక రకమైన వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇవి ఇప్పుడైతే రావట్లేదు, ఇవి విత్తనాలు అనమాట దానివి. ఇది ఒక చెట్టు అనమాట. ఈ చిట్టి కవర్లో మూడు చెట్లు పెంచుతుంది అనమాట. ఇది చూడండి గోరింటాకు. మనం బయటికి వెళ్ళకోకుండా హెన్నా కానీ దేని కానీ అసలు కొనుక్కోకుండా ఇంట్లోనే పెంచుకుంటుంది అనమాట. అక్కడ ఒక కవర్ కనిపిస్తుంది కదా, దాంట్లో పెద్దది ఒక తులసి చెట్టు ఉందన్నమాట. ఇది చూడండి, ఇది కూడా షో చెట్టే. ఇది బాగా అల్లుకుంటుంది, ఒక కొంచెం చిన్నగా పెడితే బాగా అల్లుకుంటుంది. దీని పేరైతే నాకు తెలియదు కానీ మీకు తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్లు అయితే పెట్టేసేయండి. చూడండి ఇది ఒక చెట్టు అనమాట. ఆ రే ఆ పాటలో ఈ రెండు చెట్లు కనిపిస్తున్నాయి. మళ్ళీ ఇక్కడ ఇక్కడ చూడండి నాకు చాలా ఇష్టమైన మొక్క అలవీరా అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, మా పిన్ని ఎంత బాగా పెట్టిందో. బ్యాగ్స్ తీసుకుందనమాట. మీషోలో అయితే బ్యాగ్స్ బాగా కొంటూ ఉంటుంది చెట్ల కోసమే అని చెప్పేసి. దీంట్లో పుదీనాను ప్లస్ అలవీరా అయితే పెట్టింది. ఎంత బాగా వచ్చింది చూడండి. దాని ఇంతసేపు నేను వాగిండేదంతా పోయిందా? అయ్యో రామా, ఎంత పెద్ద వీడియో వస్తుంది అనుకుంటేనే. మా మాట్లాడద్దు కొంచెం గమ్ముడు. చూడండి నాకు చాలా, చూడండి నా ఫేవరెట్ చూడండి అలవీరా ఎంత బాగుందో. ఈ చిట్టి కవర్ బ్యాగ్లో వెడల్పుగా ఉంది బ్యాగ్ అయితే చాలా బాగుంది. ఈ బ్యాగ్లో మా పిన్ని ఆవాలు కూడా పెంచేస్తాను చూడండి. ఇంట్లోనే ఆవాలన్నమాట, ఆవాల చెట్టు ఇది. ఎల్లో కలర్ పూలు వస్తాయి ఆవాల చెట్టుకి. అలాగే ఆవాలు కూడా వచ్చేసినాయి. ఆవాలు సాసవలు అంటా ఉంటాం కదా, అవి ఇంట్లోనే పెంచేస్తుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఆకుకూర తింటే చాలా బాగుంటుందండి హెల్త్. దీంట్లో ఈ చిట్టి క బ్యాగ్లో అలవీరా ఒక రెండు ఉన్నాయన్నమాట. పెద్ద అలవీరా చెట్టు ఒకటి ఉంది, చిన్నది ఒకటి ఉంది. దాంతోపాటు పుదీనా కూడా పెంచుతోంది. అలాగే ఆవాలు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి మా పిన్ని వేసే ఎరువులు ఎట్లుంటాయో ఒకసారి చూడండి మీరే. అరటికాయ తుప్పులు కూడా వేసేసి బాగా చెట్లు అయితే పెంచేస్తుందండి. చూడండి అరటి చెట్టు ఒక పక్క, చీ సారీ అరటి చెట్టు అంట, చెనిక్కాయ చెట్లు, మళ్ళీ ఢిల్లీ రోజెస్ చెట్టు ఎంత బాగుంది చూడండి. ఇక్కడ ఈ చిట్టి కవర్లో కూడా ఢిల్లీ రోజెస్ చెట్టు పెంచిందనమాట. ఆ కవర్లో కూడా అంటే చాలా రకాల కలర్లు అయితే ఉంటాయండి, ఒకే కలర్ అయితే కాదు, చాలా చాలా కలర్స్ ఉంటాయి. అదొక ఢిల్లీ రోజెస్ చెట్టు, అదొక ఢిల్లీ రోజెస్ చెట్టు, అదొక ఢిల్లీ రోజెస్ చెట్టు అనమాట. ఇవన్నీ కవర్లలోనే పెంచుతోంది. దాని తర్వాత ఇంకొకటి అక్కడ చూడండి శంకుపూల చెట్టు అనమాట. ఇప్పుడు శంకుపూల చెట్టు చాలా ఫేమస్ అయిపోయింది. ఎక్కడ చూసినా శంకుపూలతో మనం టీ చేసుకొని హ్యాపీగా తాగేస్తున్నాము. దాంట్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయని చెప్పేసి. అది వైట్ శంకుపూల చెట్టు, వైట్ అయినా బ్లూ అయినా పర్లేదండి, హెల్త్కి చాలా మంచిదన్నమాట. అదొకటి. దాని తర్వాత అక్కడ చూడండి ఆ కవర్లో చెనిక్కాయల చెట్టు ప్లస్ ఢిల్లీ రోజెస్ చెట్టు ఉందన్నమాట. ఈ పాట్లో చూడండి నేను రుద్రాక్ష చెట్టు ఫస్ట్ మీకు ఒకటి చూపించానే, ఆ రుద్రాక్ష చెట్టు, మళ్ళీ ఈ ఏంటి పచ్చిమిరపకాయల చెట్టు ఉందన్నమాట. ఈ రెండు ఈ చిట్టి పాట్లో ఉన్నాయి. అక్కడ ఒక కవర్ ఉందా, అక్కడ కూడా మా ఇది ఏంటి ఏంటి ఇప్పుడు చెప్పాను చూడండి, బటర్ఫ్లై ఫ్లవర్స్ది చెట్టు. ఏంది అది తెలుగులో రావట్లేదు, మర్చిపోయాను. ఇంతవరకు ఎక్స్ప్లెయిన్ చేశాను కానీ అది నాకు గుర్తు రావట్లేదండి బాబు. బటర్ఫ్లై చెట్టు అండి, బటర్ఫ్లై ఫ్లవర్స్ చెట్టు, శంకుపూల చెట్టు, సారీ వచ్చేసింది, శంకుపూల చెట్టు అండి. ఇది చూడండి, ఇంట్లోనే మెహందీ అంటే గోరింటాకు హ్యాపీగా పెంచుకొని హ్యాపీగా పెట్టుకుంటుంది అనమాట మా పిన్ని. దాంట్లో షో చెట్టు కూడా ఉంది చూడండి. ఇది జస్ట్ చిన్న చెట్టు పెడితే బాగా అల్లుకుంటుంది. నాకు పేరైతే తెలీదు, మీకు పేరు తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్లో అయితే కామెంట్ చేయండి. ఇది జస్ట్ చిన్న పాట్లో పెట్టేసామంటే బాగా ఇలా ఇట్లా కిందికి పడుతుందన్నమాట షోగా, చాలా బాగుంటుంది అది చెట్టు, చాలా బాగుంటుంది. బట్ హ్యాంగింగ్ హ్యాంగింగ్ పాట్స్ ఉంటాయి కదండి ఇంట్లో, దానికైతే చాలా బాగుంటుంది. హ్యాంగింగ్ పాట్స్కి ఇవి పెట్టేసామంటే చెట్టు పైనుంచి కింద వరకు ఇట్లా కిందికి ఇలా వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇది చూడండి, ప్లాస్టిక్ సారీ ప్లాస్టిక్ బాటిల్స్లో ఆకుకూర, తోటకూర తోటకూర ప్లాస్టిక్ బాటిల్స్లో తోటకూర కూడా పెంచేయచ్చు, ఇంట్లో కూర కూడా చేసుకోవచ్చు. దీనికి సీడ్స్ కూడా వచ్చేసాయండి, విత్తనాలు కూడా వచ్చేసాయి. అంటే మళ్ళీ ఇంకొక పాట్లో కానీ బాటిల్స్లో కానీ వేసేసుకోవచ్చు అనమాట. ఇది ప్లాస్టిక్ బాటిల్. ఈ ప్లాస్టిక్ బాటిల్ కూడా వేస్ట్ చేయకోకుండా ఆకుకూర అయితే పెంచేసింది మా మేడం, మా పిన్ని మేడం. దీంట్లో చూడండి, మీకు కనిపిస్తుంది అనుకుంటా, దీంట్లో కూడా షో చెట్లు వస్తున్నాయి చిన్న చిన్నవి, అవి కూడా వేసినట్టుంది. అవి కూడా షో చెట్లు అనమాట. అవి కూడా ఈజీగా పాట్లో అయితే పెంచుకోవచ్చు, ఈజీగా పెంచుకోవచ్చు. అవి ఏం పాడవ్వవు, ఏం ఇది ఇది అవ్వవండి. ప్లాస్టిక్ బాటిల్స్ని ఎక్కడా వేస్ట్ చేయట్లేదు అనమాట. ఇంకొక చెట్టు చూపిస్తాను మీకు ప్లాస్టిక్ బాటిల్లో. ఇది చూస్తే ఇంకా మీరు ఆశ్చర్యపోతారు. చూడండి, గోరింటాకు చెట్టు అండి. ఇంట్లోనే గోరింటాకు పెంచేసుకొనేసి హ్యాపీగా చే చేతికి పెట్టుకుంటుంది అనమాట మా పిన్ని. చూడండి ఎంత బాగుందో. దీనికి చిన్న చిన్న హోల్స్ కూడా పెట్టింది వాటర్ వెళ్ళిపోవడానికి. అయ్యో, చెట్లు పెంచడానికి ఆన్లైన్లో ఆఫ్లైన్లో ఎరువులు, పార్ట్సు, బ్యాగ్సు, దానికి కావాల్సిండే ఏంటి ఏంటి యూరియా అలాంటివి ఉంటాయి కదండి, పెస్టిసైడ్స్, అవి కూడా కొంటా ఉంటుందన్నమాట. రకరకాలన్నీ కొనేసి ఇట్లా చెట్లు అయితే బాగా పెంచేస్తుంది. చెట్ల పెంపకానికి మా పిన్నిని పెట్టేసినాం అనుకోండి, హ్యాపీగా చెట్లు పెంచేయచ్చు అనమాట, ఈజీగా పెంచేయచ్చు. చూడండి ఎంత బాగా ఈ ప్లాస్టిక్ బాటిల్, స్ప్రైట్ స్ప్రైట్ బాటిల్లో గోరింటాకు చెట్టు. బాగుంది కదా క్యాప్షను, స్ప్రైట్ బాటిల్లో గోరింటాకు చెట్టు. ఇలా మిద్దె మీద ప్లాస్టిక్ బాటిల్లోనే చెట్లు పెంచుకోవచ్చు అని మా పిన్ని ద్వారా తెలుసుకోవచ్చు ఈజీగా. అసలు గోరింటాకు చెట్టు కూడా ఎంతో ఈజీగా పెంచవచ్చు చూడండి. జస్ట్ ఒక కొమ్మ పెట్టేసి ఉంటుంది అనమాట. నాకు తెలిసి ఎరువులన్నీ వేసేసి కొమ్మ అయితే పెట్టేసి ఉంటుంది. తన చేత్తో ఏం పెట్టినా కూడా బాగా వస్తాయి. గోరింటాకు అయితే.